ఆర్థికంగా వెనుకబడి విద్యలో రాణిస్తున్న రెడ్డి విద్యార్థులను ఆదుకునేందుకు మన రెడ్డి ఫౌండేషన్ ఆధ్వర్యంలో ప్రత్యేక చర్యలు తీసుకుంటున్నట్లు మన రెడ్డి ఫౌండేషన్ నేతలు కృష్ణారెడ్డి పేర్కొన్నారు. శనివారం రాత్రి ముసునూరు సమీపాన మన రెడ్డి ఫౌండేషన్ కార్యవర్గ సభ్యుల సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా రెడ్డి ఫౌండేషన్ నేతలు మాట్లాడుతూ, కర్ణాటక రెడ్డి జనసంఘ్ ఏర్పడి వంద సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమానికి హాజరయ్యేవారు పేర్లు నమోదు చేసుకోవాలని ఈ సందర్భంగా పేర్కొన్నారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా మీడియా ఇన్ఛార్జిగా ఎంపికైన శ్రీనివాసరెడ్డిని, కావలిపట్న బీజేపీ కార్యదర్శిగా ఎంపికైన లోకేష్ రెడ్డిని మన రెడ్డి ఫౌండేషన్ సభ్యులు ఘనంగా సన్మానించడం జరిగింది. అందరూ వస్తారు.
అది అక్కడికి అయిపోయింది అన్నది.
మన రెడ్డి ఫౌండేషన్ ఆంధ్రప్రదేశ్ సభ్యులకు, కార్యవర్గ సభ్యులకు అందరికీ నమస్కారాలు. మనం ప్రతి నెల రెండవ ఆదివారం సాయంత్రం నిర్వహించుకుంటున్న సమావేశానికి చేసిన మీ అందరికీ కూడా స్వాగతం. మనం ఈ సంవత్సరం మే నెలలో స్టార్ట్ చేసిన మన రెడ్డి ఫౌండేషన్ ద్వారా ఇప్పటికీ పన్నెండు మంది విద్యార్థులకు, టెన్త్ క్లాస్లో పాస్ అయిన పన్నెండు మంది విద్యార్థులకు, అలాగే B Tech first year civil engineering చేస్తున్న విద్యార్థికి ఆర్థిక సహాయం అందించడం జరిగింది ఈ సంవత్సరానికి. అలాగే మన దగ్గర ఆర్థిక సహాయం పొందిన వింజమూరు అమ్మాయి వాళ్ళ నాన్నగారు స్వర్గస్థులైన కార అకాలంగా మరణించిన కారణంగా మన కార్యవర్గ సభ్యులందరూ కూడా అక్కడికి వెళ్ళి వాళ్ళ కుటుంబాన్ని ఓదార్చి వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సహాయం చేయడం కూడా జరిగింది. వాళ్ళు చాలా సంతోషపడ్డారు. ప్లస్ వాళ్ళకి ఆ అమ్మాయికి ఆర్థికంగా మేము ఎంత దూరం అయినా వాళ్ళకి ఆర్థిక సహాయం అందిస్తామని చెప్పి ఒక మాట ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మన సభ్యులందరూ కూడా చాలా కట్టుబడి ఉన్నారు. మీ అందరూ కూడా చాలా ధన్యవాదాలు. ముఖ్యంగా ముందు ముందు కూడా మనం ఇలాంటి విద్యకు సంబంధించిన కార్యక్రమాలను మనం నిర్వహించడానికి ఒక నిర్ణయం తీసుకొని ముందుకెళ్తున్నాము. నెక్స్ట్ ఇయర్ కూడా ఇదే విధంగా స్క్రీనింగ్ టెస్ట్ పెట్టి స్క్రీనింగ్ టెస్ట్లో మంచి మార్కులు సాధించి ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న విద్యార్థిని విద్యార్థులకు మనం సహాయం అందించేలాగా ఈ రెడ్డి మన రెడ్డి ఫౌండేషన్ని మనం ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దీని ద్వారా మనం మన రెడ్డి సామాజిక వర్గంలో ఉన్న పేద నిరుపేద విద్యా విద్యార్థిని విద్యార్థులకు ఆర్థికంగా సహాయాన్ని అందించి వారు ఉన్నత విద్య ఎంతవరకు చదువుకోగలిగితే అంతవరకు చదివించేలాగా మనం ఈ మన రెడ్డి ఫౌండేషన్ ద్వారా ఆర్థిక సహాయాన్ని అందించాలని నిర్ణయించాము. అదేవిధంగా ముందుకెళ్తామని మీ అందరూ కూడా తెలియజేస్తూ ఇలాంటి ఈ కార్యక్రమానికి మీ అందరి సహాయ సహకారాలు అందిస్తున్నందుకు ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశాన్ని ఇచ్చిన మీ అందరికీ. కర్ణాటక రెడ్డి జనసంఘ్ వారికి రెడ్డి జనసంఘ్ వాళ్ళు స్థాపించి వంద సంవత్సరాలైన కారణంగా నిన్న వాళ్ళు వచ్చి అక్కడి నుంచి వచ్చి వాళ్ళ కార్యవర్గ సభ్యులు మనల్ని ఆహ్వానించడం జరిగింది. రేపు సెప్టెంబర్ ఇరవై నాలుగో తారీఖున వాళ్ళు వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. దానికి కర్ణాటక మినిస్టర్స్, తర్వాత తెలంగాణ మినిస్టర్స్ కూడా దానికి మన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మినిస్టర్స్ దానికి హాజరవుతున్న కారణంగా మన ఆంధ్రప్రదేశ్లో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, కేరళ, తమిళనాడుకి సంబంధించిన రెడ్డి సంఘాలని, తర్వాత ఇలాంటి ఫౌండేషన్స్ని వీటి వీటికి సంబంధించిన కార్యవర్గ సభ్యులను వాళ్ళు ఆహ్వానించడం జరిగింది. దానికి సంబంధించి మనం కూడా ఇక్కడి నుంచి ఇరవై మూడో తారీఖు బెంగళూరు వెళ్తున్నాము. బెంగళూరులో ఆ మీటింగ్లో పాల్గొనడానికి మా అందరూ కూడా మన కార్యవర్గ సభ్యులందరూ కూడా ముందుకు వచ్చారు కాబట్టి ఇరవై నాలుగో తారీఖు ఆ కార్యక్రమానికి కూడా మేము అందరం కూడా వెళ్ళడం వెళ్ళడం జరుగుతుంది.